మక్కలు కొడతా ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వారం రోజుల తర్వాత ఇంత జరిగిన తర్వాత నేను ఈ రోజు చెప్తున్నాను, నాలాంటి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఆ రోజు ఆ విధంగా మాట్లాడటం తప్పు అని నేను సభాముఖంగా ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్తున్నాను. ఒక్క నిమిషం, మక్కలు కొడతా ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వారం రోజుల తర్వాత ఇంత జరిగిన తర్వాత నేను ఈ రోజు చెప్తున్నాను, నాలాంటి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఆ రోజు ఆ విధంగా మాట్లాడటం తప్పు అని నేను సభాముఖంగా ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్తున్నాను. ఒక్క నిమిషం, మక్కలు కొడతా ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వారం రోజుల తర్వాత ఇంత జరిగిన తర్వాత నేను ఈ రోజు చెప్తున్నాను, నాలాంటి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఆ రోజు ఆ విధంగా మాట్లాడటం తప్పు అని నేను సభాముఖంగా ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్తున్నాను. ఒక్క నిమిషం, మక్కలు కొడతా ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వారం రోజుల తర్వాత ఇంత జరిగిన తర్వాత నేను ఈ రోజు చెప్తున్నాను, నాలాంటి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఆ రోజు ఆ విధంగా మాట్లాడటం తప్పు అని నేను సభాముఖంగా ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్తున్నాను. ఒక్క నిమిషం, నేను.